గన్నవరం విమానాశ్రయ అభివృద్ధికి భూములు ఇచ్చిన వారికి అమరావతి రాజధానిలో ప్లాట్లు కేటాయించడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విజయవాడలోని C R D A కార్యాలయంలో E-లాటరీ ద్వారా తొంభై తొమ్మిది మంది రైతులకు రెండు వందల ఇరవై ఏడు ప్లాట్లు కేటాయించారు. భూములిచ్చిన రైతులకు వార్షిక కౌలుతో పాటు రాజధాని ప్రాంతంలో ప్లాట్లు కేటాయిస్తామని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం హామీ ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ రైతులకు కనీసం కౌలు చెల్లించలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అన్నదాతలకు రాజధానిలో ప్లాట్లు కేటాయించడమే కాకుండా అందుకు సంబంధించిన పత్రాలు అందించడంపై గన్నవరం రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నుంచి దీనికి లాటరీ ఇంతవరకు జరగలేదండి. కౌళ్ళు కూడా మాకు పది సంవత్సరాలకి గాను రెండేళ్లు పడి ఇంకా ఎనిమిది సంవత్సరాలు పడాలండి కౌళ్ళు పడాలి. ఆ పాత గవర్నమెంట్లో అయితే ఐదేళ్ళు అసలు దీన్ని ఎంక చూసిన వాళ్ళు ఎవరు లేడు. కూటమి ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సిఆర్డీఏ మళ్ళీ పరుగులు పెడతంతో గన్నవరంలో మేము ఇచ్చిన ల్యాండ్ కూడా ఆల్టర్నేట్ మాకు ఇవాళ మూడు చోట్ల వచ్చినాయి. మూడు నేను మా మూడు ప్లాట్లకి నాకు ఆనందంగా ఉంది. యాక్చువల్గా అయితే మాకు చాలా బాధ వేసిందండి. మా ఎయిర్పోర్ట్కి మా ల్యాండ్ తీసేసుకుని వాడుకుంటూ మాకు డబ్బులు ఇవ్వకపోవడం, కనీసం ప్లాట్ కూడా వాళ్ళు చెప్పడం అనేది నిజంగా చాలా బాధాకరంగా వేసిందండి. కోర్టు కూడా వెళ్ళామండి, కోర్టు కూడా కోర్టులో కూడా వేసాం మేము. ఇది దానికి సంబంధం లేకుండా కూటమి ప్రభుత్వం మాకు ఇవాళ లాటరీ ఇచ్చారు. త్వరలో రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటాం. చాలా హ్యాపీగా ఉందండి.
మనం రెండు వేల పదహారు పదిహేడులో కొన్నాము. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇప్పుడు ఇచ్చారు ప్లాట్లు. ఇప్పుడైనా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడైనా అసలు వస్తాయా రావా అని కూడా అసలు అనుకున్నాం అసలు ఇప్పుడు వరకు. ఇప్పుడు ఇవ్వటం వల్ల చాలా సంతోషంగా ఉంది. అప్పుడు అడిగాము, తెగ తిరిగాము, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తెగ ఎంత తిరిగామో తెలియదు. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి చకచక పనులు అయిపోయినాయి. ఇప్పుడు అలాట్మెంట్ అయితే ఇప్పుడు ఇచ్చారు. కాకపోతే యాన్యుటీ ఇంకా ఇవ్వట్లేదు. యాన్యుటీ ఇస్తే కూడా కొద్దిగా బాగుంటుంది.
లాటరీ కూడా చాలా పారదర్శకతంగా బాగా జరిగింది. రైతులు సంతోషంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాజధాని రైతులకు కానీ గన్నవరం రైతులకు కానీ ల్యాండ్ పూలింగ్ లో లాటరీ జరగడం, రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా సవ్యంగా సాగడం, వన్ వీక్ లో రిజిస్ట్రేషన్ చేస్తుంది గవర్నమెంట్.
అంటే మాకు నలభై మూడు సెంట్లు పోయింది. మాకు సెంటుకి పది గజాల కాడికి ఇచ్చారండి. కమర్షియల్ది పది గజాల కాడికి ఇచ్చారు, రెసిడెన్షియల్ది ఇచ్చారు.
బాబు గారు వచ్చిన తర్వాత పనులు కూడా చకచక జరిగిపోతున్నాయి. చాలా బాగుంది. అధికారులు కూడా చాలా దగ్గరుండి అన్ని చక్కగా ఇచ్చేసి చాలా బాగా ఇచ్చేశారు. మాకు అన్ని మొత్తం అన్ని ఇచ్చేశారు. మాకు రావాల్సిన పేపర్లు మొత్తం ఇచ్చేశారు.